అందరికీ నమస్కారం. సిరి కుక్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్తో పన్నీర్ కట్లెట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఈ పన్నీర్ కట్లెట్ చేసుకోవడానికి నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ని అయితే తీసుకున్నాను. మీ మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్తో ఫిఫ్టీన్ వరకు కట్లెట్స్ అయితే అవుతాయి. పన్నీర్ని బాగా తురుముకోవాలి. ఒకవేళ పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉండి తురుముకోవడానికి వీలు లేనప్పుడు మనం చేతితో స్మాష్ చేసుకున్నా సరిపోతుంది. ఇందులోనే హాఫ్ కప్ వరకు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ వరకు క్యారెట్ని తురుముకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే హా పావు కప్పు వరకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని, సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలాను అయితే వేసుకొని అన్నిటినీ బాగా కలుపు మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండిని అయితే వేసుకోవాలి. మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ ఉన్నట్టయితే బ్రెడ్ క్రమ్స్ని యూస్ చేయండి. ఇలా అంతటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చేతికి కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని కట్లెట్స్ లాగా అయితే చేసుకోవాలి. నేను చే చూపిస్తున్న విధంగా అయితే చేసుకోండి. ఇలా మనం తీసుకున్న అంతటిని కట్లెట్స్ లాగా తయారు చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఈ కట్లెట్స్ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కానీ అలాగే స్నాక్స్ బాక్స్లో కానీ స్కూల్కి కానీ పంపించవచ్చు. ఇప్పుడు మనం కట్లెట్స్ని ఎలా కాల్చుకోవాలో చూసేద్దాం. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకొని నూనె బాగా వేడయ్యాక ఇందులో కొద్ది కొద్దిగా మనం తీసుకున్న కట్లెట్స్ని వేసుకోవాలి. వేసుకొని రెండు వైపులు తిప్పుకుంటూ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఫాస్ట్గా అయితే తిప్పకూడదండి, చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా తిప్పుకోవాలి. ఎందుకంటే కట్లెట్స్ అనేది విరిగిపోకుండా ఉంటాయి. ఇలా అన్నిటినీ తిప్పుకున్న తర్వాత రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారంటే రెండు వైపులా చక్కగా వేగిపోయాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత అన్నిటినీ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్న అన్ని కట్లెట్స్ని అదేవిధంగా వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Panner cutlet అయితే రెడీ అయిపోతుందండి. ఈ ఈ పన్నీర్ కట్లెట్స్ని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పన్నీర్లో ప్రోటీన్ ఎక్కువ ఉండడం వల్ల పిల్లలకి ఇలా చేసి పెట్టడం వల్ల పిల్లల్లో ప్రోటీన్ డెఫిషియన్సీ అనేది కూడా చాలా వరకు తగ్గుతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.